తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ అని స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో గురువారం బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మహిళలు తీరొక్క పూలతో బతుకమ్మలను తయారు చేసి పట్టణంలోని ప్రధాన వీధుల గుండా కోలాటాలు వేసి శోభాయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ, బతుకమ్మ బతుకునిచ్చే అమ్మ అని, బతుకులను బాగుపరిచే తల్లి అని, బతుకులను బాగుపరిచే తల్లి అని, పూలను పూజించే గొప్ప సంస్కృతి కలిగినటువంటి రాష్ట్రం తెలంగాణ ప్రాంతం అని తెలియజేశారు. తెలంగాణ ప్రాంతం చరిత్ర ఎంతో అమోఘమైనదని, పోరాటాల గడ్డను తలపిస్తుందని, సంస్కృతిని కాపాడుకునే గొప్ప నేపథ్యం కలిగినదని ఈ తెలంగాణ ప్రాంతం అని కొనియాడారు. అనంతరం స్థానిక గడ్డెన్నవాగు ప్రాజెక్టులో బతుకమ్మలను నిమజ్జనానికి తీసుకొచ్చిన మహిళలకు ప్రాజెక్టు వద్ద మున్నూరు కాపు మిత్రమండలి సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేసి ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు మిత్రమండలి అధ్యక్షుడు గాలి రవి, మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్, వినోద్, గజ్జారాం, హిందూ ఉత్సవ సమితి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
SK DJ Sonu Shadnagar.
పట్టుగల్లి మహిళా మనులందరూ కూడా.